బ్రేకింగ్ న్యూస్ అంటూ కుండబద్దలు కొట్టి నిజం బయటపెట్టిన నాగార్జున గారు. అయితే అక్కినేని వారి కోడలు శోభిత ఇప్పుడు ప్రెగ్నెన్సీ అంటూ సోషల్ మీడియాలో అయితే ఒక వార్త వైరల్గా మారింది. కానీ ఆ వార్త ఎంతవరకు నిజం కాదని చాలామంది చెప్పుకురావడంతో పాటు ఇక్కడ నాగార్జున గారు కూడా క్లారిటీ ఇచ్చేశారు. ఇంకా నా కోడలు ప్రెగ్నెంట్ కాదు, తను ఆల్రెడీ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉంటూ అలానే తన భర్తతో బెస్ట్ మూమెంట్స్ అన్నింటినీ షేర్ చేసుకుంటూ వస్తుంది. వీరిద్దరూ ఇంకా వెకేషన్లో ఎంజాయ్ చేస్తున్న బ్యూటిఫుల్ పిక్స్ని కూడా షేర్ చేసుకుంటూ వస్తూ ఉన్నారు. అలానే వీరికి పెళ్ళయ్యి నాలుగు నెలలు గడిచింది, అంతే అప్పుడే ప్రెగ్నెంట్ అంటూ సోషల్ మీడియా అంతా ఒకటే రచ్చ చేస్తూ ఉన్నారు. కానీ నా కోడలు వారసుడు ఇవ్వడానికి టైం ఉంది, అలానే మా ఇంటికి వారసుడు వస్తాడు, అలాంటిది ఏమున్నా మొదటిగా మీకే షేర్ చేసుకుంటూ వస్తాను ఈ గుడ్ న్యూస్ను అంటూ నాగార్జున గారు కుండబద్దలు కొట్టే నిజం బయటకు చెప్పేశారు. కానీ చాలామంది అభిమానులు మాత్రం ఇప్పటికే వీరికి శ్రీమంత వేడుకలు కూడా చెడిపేస్తూ ఉన్నారు. కానీ ఇందులో ఎంతవరకు నిజం లేదని నాగార్జున గారి నోట బయటకు వచ్చేసింది. అయితే ఇప్పుడు నాగార్జున గారు చెప్పిన ఈ వీడియో ద్వారా చాలామంది అభిమానులు త్వరలో మీకు వారసుడు వస్తాడని, మీ తండ్రి పుడతారని మేము ఎదురు చూస్తున్నాము సార్, మీరు చెప్పే మాటలకు మా మాకు ఏమాత్రం కూడా నమ్మబుద్ధి కావడం లేదు అంటూ అభిమానులు చెప్పుకురావడం జరిగింది. మరి నాగార్జున గారు చెప్పిన ఈ మాట ఎంతవరకు వెళ్తుందో చూడాల్సిందే.